ప్రార్థన అంటే మనస్సులో ఉన్న మూగ భావాలన్నింటినీ ఒక భాష ద్వారా ఎక్స్ప్రెస్ చేయడమే ప్రార్థన. ఇప్పుడు ఇక్కడ మనస్సులో ఏ భావాలు లేకపోతే ప్రార్థన ఎలా వస్తుంది? ఇక్కడ సంథింగ్ ఏదో ఉండాలి. ఇక్కడ మూగ భావాలు ఏవో ఉన్నాయి. వాటిని ఒక భాష ద్వారా చెప్తూ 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 గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు ఇది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వేకువనే లేవగానే ప్రార్థనలో ప్రభువుని అడగాలి. ఏం అడగాలి? రాత్రంతా నిన్నంతా కాచుకున్నావు, నిన్నటి కంటే ఈ రోజంతటికి కావలసిన కృప నాకు దయచేయండి అని అడగాలి. జ్ఞానాన్ని దయచేయండి అని అడగాలి. ఈ రోజు నన్ను పోషించండి ప్రభు అడగాలి. నా రాకపోకల్లో మీ కృప తోడుగా ఉంచండి అని అడగాలి. చదువుకునే పిల్లలు అడగాలి, నిన్నటి కంటే నాకు ఈ రోజు నూతన జ్ఞానాన్ని దయచేయండి అని అడగాలి. వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అడగాలి, నిన్నటి కంటే ఈ రోజు నా వ్యాపారం మెండుగా ఆశీర్వాదకరంగా ఉండాలని అడగాలి.